హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేశంలోని రైతులకు పీఎం మోదీ అదిరిపోయే శుభవార్తను చెప్పడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. ఎవరు ఎవరెవరి ఖాతాలో జమ అవుతుంది అనేది పేర్లు అయితే రిలీజ్ అయ్యాయన్నమాట. ఈ లిస్ట్లో పేర్లు ఉన్న వాళ్లకు ఈ రెండు వేల రూపాయలు అయితే జూన్లో జమ చేయనున్నారు. ఈ లిస్ట్లో పేరు ఉంటే మీకు ఖచ్చితంగా రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఈ లిస్ట్లో మీకు పేరు ఉందా లేదా ఏ విధంగా చూసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే మీ మొబైల్లో గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. చేసిన తర్వాత పీఎం కిసాన్ అని సెర్చ్ చేయండి. ఓకే, పీఎం కిసాన్ సెర్చ్ చేసి ఇక్కడ మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అని అఫీషియల్ వెబ్సైట్ అయితే కనిపిస్తుంది. ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. వెబ్సైట్ మీద క్లిక్ చేస్తే మీకు వెంటనే ఈ విధంగానైతే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ ఒక పాపప్ వస్తుంది. పాపప్ను అయితే తీసేయండి. ఫ్రెండ్స్, మీరు వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అదేంటంటే ఇక్కడ మీకు మీ యొక్క బెనిఫిషరీ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బెనిఫిషరీ లిస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. మీకు తెలంగాణ అయితే తెలంగాణ, ఏపీ అయితే ఏపీ, స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అంటే మీరు ఏ డిస్టిక్లో ల్యాండ్ ఉంది, ఏ డిస్టిక్లో మీరు అప్లై చేశారు అనేది. తర్వాత సబ్ డిస్టిక్ అనేది మీరు సెలెక్ట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే మీ మండలం అయితే సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ మీ బ్లాక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఓకే, చేసుకున్న తర్వాత ఇక్కడ మీ విలేజ్ విలేజ్ అనేది మీరు సెలెక్ట్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ రిపోర్ట్ అని కనిపిస్తుంది కదా, ఈ గెట్ రిపోర్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడొచ్చు, అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి మొత్తం రైతుల లిస్ట్ అన్నమాట. ఇది పీఎం కిసాన్ అమౌంట్ అనేది వీళ్ళకైతే వస్తుందన్నమాట. ఇప్పుడు జూన్లో విడుదలైపోయే ఇరవై ఇరవై విడత డబ్బులు వీళ్ళకైతే రావడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ఫిఫ్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ చూపిస్తుంది ఒక లిస్టుకు. ఇక్కడ మీకు ఈ ఇందులో పేరు లేకపోతే ఇక్కడ సెకండ్ నెంబర్ కనిపిస్తుంది కదా, సెకండ్ నెంబర్ మీద క్లిక్ చేయండి. మరొక ఫిఫ్టీ నేమ్స్ అయితే యాడ్ అవుతున్నాయి. ఇట్లా ఈ విధంగా ఈ లిస్ట్లో మీ పేరు చెక్ చేసుకోండి. పేరు ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. అంటే ఇక్కడ టెన్ వరకు ఉంటాయి. ఈ టెన్ నెంబర్ వరకు ఇట్లా క్లిక్ చేసి మీరు ఈ లిస్ట్లోనైతే పేరు అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.